Praise the Lord. దేవుని మాట ఎంత ధైర్యం ఇచ్చేదో. ఈ ఉదయకాల సమయంలో 27వ కీర్తన ఎన్నోసార్లు నన్ను ఆదరిస్తూ వచ్చింది. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము. ఇదే మాట నా జీవితంలో ఎన్నో మార్లు పదే పదే ప్రభు ఈ మాటని జ్ఞాపకం చేస్తూ ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. నిజమే, ఈరోజు నా జీవితం ఒంటరి పోరాటమే. అందరూ ఉన్నా ఎవ్వరూ లేని ఏకాకి వంటి కుటుంబం నాది. దేవుడు తప్ప వేరొక ఆశ్రయము నాకు లేదు అని నిజంగా నా వివాహమైన తర్వాత నాకు కలిగిన కష్టంలో, నాకు కలిగిన బాధల్లో, నా భర్తకు కలిగిన భయంకరమైన మరణపాయ స్థితిలో ఒంటరి దానిగా అందరూ ఉన్నారు కానీ ఎవ్వరూ లేని దానిగా 8 నెలల నా పసికందు నా కూతుర్ని పట్టుకుని ఎంత ఏడ్చానో. ప్రభా, నా భర్త మరణస్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు. నేను హాస్పిటల్ బయట ఒక అనాథగా కూర్చుని ఉన్నాను. ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ ఇంట్లో చక్కగా ఆనందించవలసిన బిడ్డ మాతో పాటు హాస్పిటల్ తిరుగుతూ, హాస్పిటల్లోనే మాతో పాటు తను ఉంటూ ఎంతగా బిడ్డ నలిగిపోయిందో నేను నలిగిపోయాను. ఎందుకు నాన్న, నా హృదయం ఎంత వేదన కలిగి ఉన్నప్పుడు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండవు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండవు. నిజంగానే ఆ దినాన నాకు ఆ మొండితనం కానీ ఆ ధైర్యం కానీ దేవుడే ఇచ్చి ఉండాలి. దేవుడు ఇవ్వకపోతే నేను ఒకవేళ అలా నిలబడేదాన్ని కాదేమో. ఇచ్చిన దేవునికి మహిమ కలుగుని గాక. ఈ రోజున మీరే స్థితిలో ఉన్నా ధైర్యం తెచ్చుకుని నిబ్బరంగా ఉండండి. ప్రభు ఎన్నటికీ చెయ్య విడిచిపెట్టడు. ధ్యానించుకుందాం. ఈ దినపు యొక్క కీర్తన 27వ కీర్తన.
యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దేనిలో నేను ధైర్యము విడవకుందును. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను. నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము. కరుణతో నాకుత్తరమిమ్ము. నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీయగా, యెహోవా, నీ సన్నిధి నేను వెదికెదనని నా హృదయము నీతో అనెను. నీ ముఖమును నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తోలివేయకుము. నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకుము, నన్ను విడువకుము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. యెహోవా, నీ మార్గమును నాకు బోధింపుము. నా కొరకు పొంచియున్న వారిని చూచి సరళమైన మార్గమున నన్ను నడిపింపుము. అబద్ధ సాక్షులను క్రూరత్వము వెళ్ళగ్రక్కువారును నా మీదికి లేచియున్నారు. నా విరోధుల ఇచ్చకు నన్ను అప్పగింపకుము. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని యెడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము. Praise the Lord.